లొంగుబాటు సభ హాజరు కాబోతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయ్, డిప్యూటీ సీఎం విజయ్ శర్మ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా సైతం వస్తారని ఊహాగానాలట. ఆయుధాలతో లొంగిపోబోతున్న సీసీ సభ్యుడు ఆశన్న సహా నూట యాభై మందికి పైగా మావోయిస్టులు. డీకేఎస్జెడ్సీ సభ్యులు రాజ్మన్, రణిత, పలువురు డివిజన్ ఏరియా స్థాయి నాయకులు, కమాండర్లు. మంగళవారమే కామ్టేడా బీఎస్ఎఫ్ క్యాంపునకు చేరిన యాభై మందితో కూడిన రాజ్మన్ టీం, ఇగో ఈయన టీం. బుధవారం మాడ్ నుంచి ఇంద్రావతి దాటి బైరామ్గఢ్ చేరుకున్న ఆశన్న టీం. ఈ ఆశన్న టీమే మొత్తం వాళ్ళంతా రెడీగా ఉన్నారు. దాదాపు రెండు వందల మంది నక్సలైట్లు, ఇద్దరు కీలక లీడర్లు ఇవాళ ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి ముందు లొంగిపోబోతున్నారు. ఇంకొక బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, ఇంకొక నాయకుడు, మన తెలంగాణకు సంబంధించిన మరో నాయకుడు బండి ప్రకాష్, ఈయన పేరు అలియాస్ ప్రభాత్ అని పిలుస్తుంటారు పార్టీలో, ఆయన కూడా లొంగిపోబోతున్నాడట. జనజీవన స్రవంతిలోకి బండి ప్రకాష్ మల్లో.